మామా గెలిచేసింది మామా. టీమిండియా సెమీఫైనల్ మ్యాచ్ లా ఇంగ్లాండ్ టీం ని చిత్తు చిత్తుగా ఓడించి గెలిచేసింది. లాస్ట్ T20 world cup లో మన టీం ని ఇంటికి పంపించిన అదే ఇంగ్లాండ్ టీం ని ఈసారి ఇంటికి పంపించి టీమిండియా రిటర్న్ గిఫ్ట్ గట్టిగానే ఇచ్చి పడేసింది. అవును మామ, ఇంగ్లాండ్ టీం ని సెమీఫైనల్ మ్యాచ్ లా 10-20 కాదు మామ, ఏకంగా 68 రన్ల తేడాతోటి ఓడించి దర్జాగా ఫైనల్ మ్యాచ్ లా అడుగు పెట్టేసింది మన టీమిండియా. ఈ మ్యాచ్ లా ఫస్ట్ బ్యాటింగ్ చేసిన మన టీం 171 రన్లు చేసింది. ఇక గీ టార్గెట్ ఛేదించడానికి వచ్చిన ఇంగ్లాండ్ బ్యాటర్లను గజ్జ గజ్జ వణికించిండ్రు మన టీమిండియా బౌలర్లు. ఏ టైంలో కూడా ఇంగ్లీష్ టీం మనకి కనీసం పోటీ కూడా ఇయ్యలేకపోయింది. అంతలా చెలరేగి బౌలింగ్ చేసి ఇంగ్లాండ్ టీం ని 103 రన్లకే ఆల్అౌట్ చేసింది మన టీం. ఇక ఈ మ్యాచ్ లా అందరూ ప్లేయర్స్ కిర్రాక్ ఆడిరు గాని ఈ ఐదుగురు ప్లేయర్స్ మాత్రం కిర్రాకు నరాడి మన టీం ని ఫైనల్ లకు చేర్చిండ్రు. మరి గాళ్ళెవరో చూద్దామా మామ? అందులో ఫస్ట్ హీరో రోహిత్ శర్మనే మామ. రోహిత్ ఈ మ్యాచ్ లా 39 బాళ్ళలోనే 57 రన్స్ దంచి పడేసిండు. ఈ ఇన్నింగ్స్ లా 6 ఫోర్లు 2 సిక్స్లు ఉన్నాయి. Strike rate 146.15. Rohit batting లా హైలైట్ అయితే రషీద్ బౌలింగ్ లా ఒకే ఓవర్లో కొట్టిన రివర్స్ స్వీప్ ఇంకా స్వీప్ షాట్స్ తోటి సాధించిన ఫోర్లు. నిజంగా చెప్తున్నా మామ, చూసే కాబిలుండే. ఇక సెకండ్ హీరో suryakumar yadav. సూర్య ఈ మ్యాచ్ లా 36 బాళ్ళలోనే 130.55 స్ట్రైక్ రేట్ తోటి 47 రన్లు బజాయించిండు. ఇలా 2 సూపర్ సిక్స్లతో పాటు 4 ఫోర్లు కూడా ఉన్నాయి. సూర్య బ్యాటింగ్ లా హైలైట్ ఏందో చెప్పాలన్నా మామ, తన ట్రేడ్ మార్క్ స్కూప్ షాట్ కొట్టి సాధించిన సిక్స్, అట్లనే స్క్వేర్ ఆఫ్ the wicket వైపు ఏదో సింగిల్ కోసం కొట్టినట్లు కొట్టిన షాట్ కాస్త బౌండరీ అవతల పడి వచ్చిన సిక్స్. నిజంగా మామ కిర్రా కనిపించింది. ఇక నెక్స్ట్ థర్డ్ హీరో axar patel మామ. గీన పవర్ ప్లేలోనే బౌలింగ్ చేసి బట్లర్ ఇంకా బెయిర్స్టో వికెట్లు కూల్చి ఇంగ్లాండ్ కి కోలుకోలేని దెబ్బ కొట్టిండు. మొత్తంగా అక్షర్ 4 ఓవర్లలో 23 రన్లు ఇచ్చి 3 కీలకమైన వికెట్లు తీసిండు. మామగా ఎకానమీ చూడండి ఒకసారి, జస్ట్ 5.75. ఈ జబర్దస్త్ పర్ఫార్మెన్సే మన విజయంలా కీలక పాత్ర పోషించింది. ఇక నెక్స్ట్ ఫోర్త్ హీరో kuldeep yadav. గీన కూడా తన స్పిన్ మాయాజాలం చూపించి ఇంగ్లాండ్ బ్యాటర్లని బెంబేలెత్తించిన మామ. కుల్దీప్ 4 ఓవర్లలో కేవలం 19 రన్లు ఇచ్చి 3 వికెట్లు పడగొట్టిండు. ఆ తర్వాత ఫిఫ్త్ హీరో jasprit bumrah. Bumrah కూడా తన టాప్ క్లాస్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ చూపించిండు మామ. ఈ మ్యాచ్ లో బుమ్రా 2.4 ఓవర్లలో 12 రన్లు ఇచ్చి 2 వికెట్లు దక్కించుకున్నాడు. ఇట్లా ఈ ఐదుగురు ప్లేయర్స్ తమ సత్తా చాటి ఇంగ్లాండ్ టీంపై ఘన విజయం సాధించడంలో కీలకమైన పాత్ర పోషించారు. మరి ఈ ఐదుగురు ప్లేయర్లల్లా మీకు ఎవరి పర్ఫార్మెన్స్ the best అనిపించిందో కామెంట్ పెట్టుండి మామ. అట్లనే ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you మామ.